ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఆపదల బహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో విజర్మాం. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. జై శ్రీరామ్. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. ఈ రోజున మనమంతా కూడా జూన్ నెల మాస ఫలితాలంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా జూన్ నెల 1వ తారీఖు నుంచి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, గ్రహాల యొక్క వీక్షణ కలయికంతా కూడా ఏ రకంగా ఉంది విశ్లేషణ చేసుకుంటూ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఆర్థికమైన ఉన్నతి కలగడానికి, అఖండమైన రాజయోగం కలగడానికి, ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఉద్యోగం మార్పు కానీ, స్థిరైశ్వర్యం లభించడానికి కానీ, విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ, ఈ యొక్క వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా వ్యవసాయ రంగంలో వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, మరియు వ్యాపార రంగంలో వాళ్ళు అఖండమైన రాజయోగం సిద్ధించడానికి, ధనాదాయం పెరగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి, మహాలక్ష్మి అనుగ్రహం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా జ్యేష్ఠ మాసంలో 1వ తారీఖు రోజుని ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మేషరాశిలో సంచారం చేయడం గోచార రీత్యా, శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో సంచారం చేయడం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, మరియు బుధాదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు జ్యేష్ఠ మాసంలో ప్రధానంగా 25వ తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగంలో బుధుడితో పాటు కలిసి ఉండడం కలియిక, మరియు ఇక్కడ ఆ సింహరాశులమంతా కూడా కూచకేతుల కలియిక అంతా కూడా 7వ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తూ ఉంది. ఇటువంటి పరిష్కారాలంతా కూడా చూసుకోవడం విశేషంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం, రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుందో చూసుకుందాం. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మే నెల 15వ తారీఖు రోజున మిథున రాశిలో గోచార రీత్యా సంచారం చేస్తున్నారు. బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఉంది కావున జ్యేష్ఠ మాసంలో మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు, వీక్షణ మేరకు, కలయిక మేరకు అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే అఖండ రాజయోగానికి ఏ రాశుల వాళ్ళకి విశేషంగా యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం. ప్రధానంగా ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కానీ, యజ్ఞాధికృతులు చేయడం వల్ల కానీ రాజయోగం సిద్ధిస్తుంది, ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. విపరీత రాజయోగంతో ఈ మాసంలో మీకంతా కూడా ఉద్యోగ మార్పు కలిగి ప్రమోషన్స్ లభించడానికి, విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం కోసం ఎవరైతే కనుక ప్రయత్నం చేసుకుంటున్నారో, విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో, విద్య కోసం ప్రయత్నం చేసుకుంటారో, మీకంతా కూడా విపరీత రాజయోగంతో మనోవాంఛలంతా కూడా తీరడానికి, కోరిన కోరికలంతా కూడా తీరడానికి, మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరు ప్రధానంగా చేయాల్సింది ఏంటిదంటే గోమాత సేవ చేయడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి, మంచి రాజయోగం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది. తద్వారా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలి అంటే కనుక మీ మీ వ్యాపార స్థానంలో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల ఈశాన్య దిగ్భాగంలో కానీ, ఉత్తర దిగ్భాగంలో కానీ, తూర్పు దిగ్భాగంలో కానీ ఒక యంత్రాన్ని అంతా కూడా తీసుకునేసి లక్ష్మీ కుబేర యంత్రం అంతా కూడా తీసుకునేసి యంత్రానికి అంతా కూడా ప్రాణప్రతిష్ఠ చేసి యజ్ఞాతి కృతులు చేసుకునే యంత్రం అంతా కూడా తెచ్చుకుని మీ వ్యాపార స్థానంలో పెట్టుకోవడం వల్ల, గణపతి విగ్రహాన్ని అంతా కూడా పెట్టుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి, ఐశ్వర్యయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. మేము చేసే లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనండి, మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. మీకంతా కూడా రాజయోగంతో ధనాదాయం, ధనప్రాప్తి కలిగి విపరీత రాజయోగంతో ఐశ్వర్యయోగం అంతా కూడా సకాలంలో డబ్బు అంది మీ కష్టాలంతా కూడా తీరడానికి అవకాశం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా విశేషంగా మాస ఫలితాల్లో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అందరికీ చూద్దాం. జయ గురు దత్తాత్రేయ. కర్కాటక రాశి జాతకులకి విశేషంగా అంతా కూడా జ్యేష్ఠ మాస ఫలితాల్లో ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయి. జూన్ నెల మాసంలో 1వ తారీఖు నుంచి మీకు అంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అవకాశం ఉంటుంది. ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకంతా కూడా శివాభిషేకం చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ఆవు పాలతో ఎవరైతే కనుక శివాభిషేకం నిత్యం చేస్తూ ఉంటారో మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం, తండుల అని చెప్పేసి అంటారు, తెల్లటి వస్త్రాన్ని బియ్యాన్ని అంతా కూడా దానం చేసుకోవడం వల్ల, అరటి పండ్లను దానం చేయడం వల్ల బ్రాహ్మణోత్తమకంతా కూడా సంకల్పపూర్వకంగా మమ జాతకరీత్యా చంద్రగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం అని చెప్పేసి సంకల్పం చేసుకొని మనశ్శాంతి ఫలప్రాప్త్యర్థం, సంపూర్ణ మనశ్శాంతి జీవన ఫల సాధ సిద్ధ్యర్థం అనే సంకల్పంతో వస్త్ర సహితంగా దక్షిణ సహితంగా అంతా కూడా బ్రాహ్మణోత్తమకంతా కూడా నిత్యమంతా కూడా సోమవారం రోజున యొక్క చంద్రహోరలు అంతా కూడా చేసుకోవడం వల్ల 6 గంటల నుంచి 7:30 దాకా ఉంటుంది చంద్రహోర అంతా కూడా. ఆ సమయంలో అంతా కూడా ఆచరించడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మిశ్రమైన ఫలితాలు ఇస్తుంటారు. కావున మీకంతా కూడా శనీశ్వర గ్రహానికి ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకుని తిలలు దానం చేయడం వల్ల బ్రాహ్మణోత్తముకి దక్షిణ సహితంగా ఇవ్వడం కనుక వేద ఆశీర్వాదం అంతా తీసుకోవడం వల్ల శనీశ్వర గ్రహదోష నివారణ జరిగి కర్మఫలదాత అయిన శనీశ్వరుడు అంతా కూడా అఖండ రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నీచ స్థానంలో ఉండే అంగారకుడు అంతా కూడా నీచ స్థానం నుంచి బయటపడి కేతుతో పాటు కలిసి ఉన్నాడు. కావున ఉలువలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. పుణ్యక్షేత్ర దర్శన యోగం అంతా కూడా కలుగుతుంది. కావున మీరు శ్రీశైలంకి వెళ్ళి పరమేశ్వరుడికంతా కూడా కొలవడం వల్ల ప్రధానంగా దర్శనం మాత్రం చేతనే మీకంతా కూడా కర్మ ప్రదాత అయిన మహాదేవుడంతా కూడా అనుగ్రహం అంతా కూడా ఐశ్వర్య ప్రదాత మహాదేవుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా ఆ మల్లికార్జున అనుగ్రహం అంతా కూడా లభించి మీకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి లభించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్ర దర్శనం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క గాణగాపురంకి వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్రం పీఠం అంతా కూడా దర్శనం చేయడానికి ప్రయత్నం చేయండి. karkataka rashi జాతకులంతా కూడా ఇక్కడ వ్యయ స్థానంలో బృహస్పతి అంతా కూడా సంచారం జరుగుతుంది. కావున బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా శనగలంతా కూడా నానబెట్టి ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారి క్షేత్రంలో కానీ వితరణ చేయడానికి, నివేదన చేసి వితరణ చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా అఖండ రాజయోగము, గురుప్రాప్తి అంతా కూడా లభించడానికి, గురువు ఆశీర్వాదం అంతా కూడా లభించడానికి అవకాశం ఉంటుంది. శనగలంతా కూడా బ్రాహ్మణోత్తమికి గురువారం గురుహోరలంతా కూడా పసుపు రంగు వస్త్రం సహితంగా మామిడి పళ్ళతోటి దక్షిణ సహితంగా అంతా కూడా బ్రాహ్మణోత్తమికంతా కూడా గురుకటాక్ష సిద్ధ్యర్థమని బృహస్పతి గ్రహ దేవత ప్రీత్యర్థం అని చెప్పేసిన సంకల్పంతో దానం చేయడం వల్ల గురుకటాక్షం సిద్ధిస్తుంది. ఖర్చులంతా కూడా అదుపులో ఉంటాయి. సకాలంలో మీకంతా కూడా ధనాధిపత్యం లభించి మీకంతా కూడా లక్ష్మీ కుబేరయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కేతు గ్రహానికంతా కూడా ప్రీతికరంగా గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి, విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి, ఉద్యోగుల్లో మార్పులు కలగడానికి, ఉద్యోగుల్లో ప్రమోషన్స్ అంతా కూడా లభించడానికి, శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ఈ మాసంలో చెప్పడం జరుగుతుంది. కావున ఖర్చులు అంతా కూడా అదుపులో పెట్టుకొని జీవన విధానం ఉంటే కనుక మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. మనశ్శాంతమైన జీవితం కోసం మీరంతా కూడా ప్రధానంగా మీరు ఆ యొక్క పరమేశ్వర ఆరాధన చేసుకోవడం వల్ల నిత్యమంతా కూడా ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండమైన మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. దేవాలయ ప్రాంగణంలో కానీ, బీద వాళ్ళకు కానీ, అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడం వల్ల అవకాశం ఉంటే మీ చేతితోటి వర్ధన చేయడం వల్ల, మీ చేతితోటి అందరికి కూడా పెట్టడం వల్ల మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. వ్యాపారస్తులు కూడా మంచి అవకాశాలు లభిస్తుంటాయి. IT రంగంలో వాళ్ళకు కూడా మంచి కాంట్రాక్ట్స్ లభించడం అవకాశాలంతా కూడా మంచి ఆఫర్స్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. విదేశంలో మార్పులు, విదేశంలో మంచిగా విద్య కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి. ప్రధానంగా సినీ రంగంలో వాళ్ళకు కూడా రాజశ్యామల యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, రాజశ్యామల దేవికి ప్రీతికరంగా ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల ప్రీతికరంగా విశేషమైన హోమాది కార్యక్రమాలు పాల్గొనడం వల్ల మీకు అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. మంచి అవకాశాలు లభించడానికి, సకాలంలో మీకు అంతా కూడా మంచి అవకాశాలు వచ్చి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి, మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. జయ గురు దత్తాత్రేయ.
కుంభరాశి జాతకులకు విశేషంగా అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున జ్యేష్ఠ మాసంలో మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయి? ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం కావున విశేషంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ యొక్క జాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో చూపించి మీకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించి వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. పంచమస్త గురుయోగం అంతా కూడా ఉంది. ఇక్కడ అంగారకుడు అంతా కూడా సప్తమ స్థానంలో కేతుతో పాటు కలిసి ఉండడం, మరి రాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం, శ్రమతో కూడిన సంపాదన చెప్పుకోవడం, సకాలంలో ధనప్రాప్తి కలుగుతుంది. పేరు ప్రఖ్యాతులు లభిస్తూ ఉంటాయి. పంచమస్త గురుయోగం వల్ల గురు కటాక్షం లభిస్తూ ఉంటుంది. శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. భోగభాగ్యమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున తైలాభిషేకం చేయించి శనీశ్వర ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం. ఇక శుక్రుడంతా కూడా కలత్రకారకుడు అవుతాడు కావున ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా ఐశ్వర్యయోగం కోసం అని చెప్పేసి శ్రీసూక్త పారాయణ మరియు శుక్రగ్రహానికి ప్రీతికరంగా మరియు రాహువుకి ప్రీతికరంగా మరియు సప్తమాధిపతి అయిన సూర్యభగవానికి ప్రీతికరంగా అంగారకుడు ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రియప్రాప్తి కలుగుతుంది. రాజయోగంతో ఆనందమైన జీవితం జీవించడానికి మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే కనుక ఈ 5 గ్రహాలకంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో గురు కటాక్షం వల్ల పంచమస్త గురుయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. మంచి ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క జగన్మాత అనుగ్రహంతో శీఘ్ర కళ్యాణ యోగం అంతా కూడా యోగించడానికి, ధనప్రాప్తి కలగడానికి, వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి, ఉద్యోగ ప్రాప్తి కలగడానికి, విదేశంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి, విదేశంలో విద్య కోసం వెళ్ళిన వాళ్ళకి మంచి విద్య ప్రాప్తి కలగడానికి మరియు విదేశంలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. చండీ హోమాది కార్యక్రమంలో పాల్గొండి దత్తాత్రేయ శాంతి పూజల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని గురుకటాక్షం లభిస్తుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ.